భవనాలకు మన ఇల్లు ముఖం మనం చూస్తామో చూడము అని వల్ల వల్ల ఏడుచుకుంటారా నానా. ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నలు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నలో ఎన్నెలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నలు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నలో ఎన్నెలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
అల్లారి అడ్డల కాడ రింగు రోడ్ల కాడ రండి సారు రండి అంటే మూడు రూపాయలు చిల్లర కచ్చేతులు దాపేనా చిన్నారి తమ్ములు చిన్నోళ్ళ బతుకులు వాయేనా చిన్నారి తమ్ములు.
ఎన్నలో ఎన్నలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నలో ఎన్నలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
దానికి అవ్వాయ్యా నేర్చిన కాడికి దొరికి ఉసుకేసి మెండులోన ఒళ్ళంతా కరిగి మరి సబాయి నీడని తల్లు చిన్నారి తమ్ములు సాగుకు దగ్గర తల్లు చిన్నారి తల్లులు.
ఎన్నలో ఎన్నలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
ఎన్నాళ్ళు ఎన్నెళ్ళు అమ్మా ఈ బాల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఎన్నలో ఎన్నలోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నెలు మారానున్నాయా బానిస బతుకులు.
అప్పుడు చూడు ఊళ్ళో ఉన్న వాళ్ళు నిరుపేద వాళ్ళు ఒకరు కాదు ఇద్దరు కాదు వందల మంది చూడు ఉన్న మూడ దొరుకుని పిల్లగాళ్ళు ఎత్తుకొని వాడ పొందినమ్మా. అమ్మా రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
వల్ల వల్ల ఎడుకుంటా రామ రామ
వాళ్ళ వాళ్ళ ఎత్తుకుంటా రామ రామ
వాళ్ళు కూడా ఊట ఉన్నారా రామ రామ.
వాళ్ళు కూడా వాట వండరా రామ రామ.
అమ్మమ్మ ఊళ్ళో ఉన్న మంది చూడు అమ్మ, కాపులు కరణాలు పిల్ల కుర్మ సపడైన కులాల పెద్ద జాతుల మంది ఏమి లేనే వాళ్ళు ముళ్ళి మూడు ఆరుకుని పిల్లలు తీసుకొని ఏ ఊరికన్నీ పోయి వలస బత్తా అని కత్తిరి ముందుకెళ్ళి పోతా ఉన్నారమ్మా. శిరశీల మర రామ రామ రాజ్యం దేవదేవం దేశం వేరుదంటే ఇక పోయేటి వాళ్ళనైనా రామ రామ
పోయేదే వాళ్ళైనా రామ రామ
ఇక రాజు కల్లా చూసినాడే రామ రామ
రాజుకల్లా చూసినారే రామ రామ
వాళ్ళ రామ రామ
రామ రామ రామ రామ
రాజు వస్తా ఉన్నాడమ్మా రామ రామ సిరశీల మార ఊళ్ళో ఉన్న నది గడ్డ వచ్చిందే అమ్మా. అయ్యా లోకులారా, ఒక్కరుగా ఇద్దరు కాదు వందలాది మంది మూల్యం మూట అనుకున్న పిల్లలు తీసుకొని మీ ప్రయాణం ఎటు బిడ్డ?
అయ్యా అయ్యా, తినడానికి తిండి లేదు, కట్టడానికి బట్ట లేదు, అన్నమో అమ్మలేదు అంగలాడుతారు మా పిల్లలు. మేము కూడా అటువంటి ఈ ఊళ్ళో బతుకుతేరు లేదని ఎక్కడికన్నా ఏ ఊరికన్నా నేను వలస వెళ్ళిపోతాం అయ్యా.
అయ్యా అయ్యా లోకులారా, ఇవాళ మీరు నా ఊళ్ళోకి వెళ్ళి వేలు అనుకో, నీ ఎవరోటి రాజ్యమే రాలే. వాడన్నప్పుడు వాడి నెంబర్ ఉండాలి, ఊరన్నప్పుడు సర్పంచ్ ఉండాలి.
అవునవును
ఈ ప్రజలమంతా ఎందుకుంటే ఎంపీ, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి, రాష్ట్రపతి అన్నారు. మీరు వేరక ఎవరంటే రాజ్యం వెళ్ళాలి బిడ్డ.
అవునవును.
ఉన్న ఊరు కన్న తల్లి అన్నారు. మనుగొన్న ఊళ్ళో మన ముక్కి బతకాలి, పది రూపాయలు జేబులు లేకున్నా పాలలో తీర బతకాలన్నారు కొడుకా. మీరందరూ వెనకని ఒక్కరిని మరి బంగ్లా పట్టుకొని రామరామ రాజ్యం వేలన్నా. బిడ్డలారా, మా తాతలు ముత్తాతలు సంపాదించిన భూమి ఆస్తి ఏడు వందల ఎనభై ఎకరాల భూమి నాకున్నది. ఇవాళ మీరు బంగారం మింగి సత్తామా? డబ్బా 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 అంటాం. డబ్బులు మనం గాలెత్తారా? ఉన్నోనైనా గదే మట్టె గాలెత్తారు, లేనోనైనా గదే కట్టెడు ఇటుకల దానం చేస్తారు. ఏడు వందల ఎనభై ఎకరాల భూమి రేపు నేను చచ్చిపోతే నా తాళ తాపన పెట్టుకొని పోతానా? బిడ్డ, నా ఊళ్ళకెళ్ళి మీరు ఎటు పోవద్దు. మీరు ఎంతమందో అన్ని ఎకరాలు నీకు ఇస్తా బిడ్డ. మీరు ఎంతమంది? నీ కొడుకులు బిడ్డలు ఎందరు
నాక నాకు ముగ్గురు పిల్లలయ్యా.
అంటే మీరు భార్య భర్తలు.
మేమిద్దరం భార్య భర్తలం, ముగ్గురు పిల్లలు కూడా ఐదుగురం.
మీరు ఐదురా, నీకో మూడు ఎకరాలు ఇస్తా బిడ్డ, నువ్వు అడుగు.
అయ్యా
నాకు నీకెందరే?
నీకెంతమంది?
నాకా నాకు ఇద్దరు పిల్లలు అయ్యా.
ఇద్దరు కొడుకులా బిడ్డలా?
అవ్వా, ఇద్దరు ఇద్దరు కొడుకులా?
ఇద్దరు కొడుకులే, ఇద్దరు కొడుకులే.
నువ్వే బట్ట చేపల షోకేసిన బొమ్మనట్టున్నావు. నీ పానానికి ఇద్దరు కానీ నాదే
అంటే షోకేజ్ బొమ్మ అయితే పిల్లలు కనద్దని ఉన్నదా?
అంటే కనద్దానయ్యా?
ఏంటంటే బిడ్డ, నీ దగ్గర పానం ఎక్కడ ఉన్నది?
కాదు, చెప్పురిల్లా. అరే
ఓలమన్నారా పానం లేదా
ఓలోనార పానం చెప్పు రావా.
కాదు,
నీకు? దూరి
అలుపు రాకు
అరే అల్ప అల్ప ఉన్న
అలుపు రాకు.
అలుపుదాకా అలుపుదాకా బర్రె అవడాలు ఎత్తలేదనయ్యా.
కొర్రా అవడాలు ఎత్తలేదా?
అంతే.
మరి
పొల్లకైతే ఎట్లా బతికిందో, రక్తం ఎట్లా ఎక్కిందో నాకు.
ఎక్కించారు, ఏం చేయమంటాను మరి?
దానికి ఏం తక్కువ లేదు.
ఆమె ఓయ్యా, ఆమె నార్మల్ డెలివరీ, ఆపరేషన్ కాదు, నార్మలే.
ఇంకా నార్మలేనా?
నార్మలే.
అమ్మా మంచిగా. అంటే నీకు ఇద్దరు కొడుకులు, మీరు భార్య భర్తలు.
మేము మొత్తం కూడా నలుగురం.
నలుగురా, నీకు రెండు ఎకరాలు.
అయ్యా నీ బాధ,
నేనంటే పడతా డేరంగా వచ్చినా చేస్తాముండా.
అయ్యా నీ బాధ.
నీకేం పుట్టిందే?
ఓ నీ పంచం, ఓయ్యా నీ పంచం, నువ్వే దిక్కు నాకు.
నీకేమని చెప్పు. ఓ ఇగలా నువ్వే దిక్కంటే నేనేం చేయనే?
ఓయ్యా నా మొగుడు చచ్చిపోయాడు.
నీ మొగుడు చచ్చిపోతే నేనేం చేయనే?
ఓయ్యా నీ పాత్ర నువ్వే దిక్కు.
అగో మొగుడు చచ్చిపోయింది నువ్వే దిక్కంటే అమ్మ నేను రాజనైతే శుద్ధరానైతే అయితే నమ్మోనా?
ఎట్లా చేసినా నువ్వే నీ పాత్ర. చూడు పెద్ద మనిషి, నా మొగుడు చచ్చిపోయాడు, నాకు ఎవరు ఉన్నారు?
నీకేమైందిరా?
నాకెవ్వలేరు, నా పిల్లలు చచ్చిపోయింది.
వచ్చి కొడుకు నీ పిల్ల ఇప్పుడే నీ పిల్ల చచ్చిపోయినా గీమే అంటది, వీడికి అడిగి ముడి పెట్టు అంటది గీమే. అంటే వాడు ఎవడన్నా కానీ గీమే ముచ్చడు చూడు, వీడు ఆడ ముడి ముడి పెట్టి వాడి పిల్లలు చచ్చిపోయింది కదా.
బాగానే ఉన్నది.
అయ్యా నీ బాగా నా పిల్ల నా పిల్ల
నా పిల్ల
నువ్వే దిక్కు.
నువ్వే నువ్వే దిక్కు, నువ్వే దిక్కు బాగా.
ఆయుధం నెట్టు చేయినాక బాబాయ్.
నా పిల్ల చచ్చిపోయింది.
ఓయ్యా ఓయ్యా నీ బాధ్యత. ఓ వాడి ముడి చేయినాక ఉంటా.
నాలుగు వేలు వస్తాయి, నాలుగు వేలు వస్తాయి.
ఓయ్యా కరెంట్ పోయింది, పాంచ నువ్వే దిక్కు.
కానీ బిడ్డ
ఏయ్, ఏయ్.
మరి నీకు భర్త అనిపోయిండు.
ఆ, అవునవును.
ఇగో వీని పిల్ల చచ్చిపోయింది కదా, మీకో ఇల్లు కట్టిస్తా.
ఆ, ఆ.
నీకెందరు పిల్లలు?
నాకు ముగ్గురు.
నీకెందర్రా?
నాకు ఇద్దరు,
నీకు ఇద్దరిని పిల్ల చచ్చిపోయింది.
వాళ్ళిద్దరికే చేయిందంట.
మీకో
ఏది
మరి ఇద్దరికి జత అంటుంది.
మాకు ఏది లేదా ఇక?
ఓ బాగా అక్కడికి వేస్తాను, జతకాడికి వేస్తాను ఆవిరి.
నాలుగు వేలు వస్తాయి, ఇంకేంటి?
నా నా మొగుడు చచ్చిపోయింది, అవన్నీ నా పుట్టెడు బాధలు ఉన్న ముగ్గురు పోరగాళ్ళు.
ఇక నువ్వు బాధపడకు, ఇక నీ ముగ్గురు పోరా కొడుకులా బిడ్డలా?
నాకు ముగ్గురు కొడుకులే.
నీకోరా?
నాకు ఇద్దరు బిడ్డలు.
ఇద్దరు బిడ్డలు. ఇగో మీకు ఊళ్ళో ఇల్లు కట్టిస్తా.
ఆ,
ఇక మధ్యలో తడకుండా నువ్వు తడక తీసేయి.
ఆ.
నీకో నాలుగు ఎకరాలు భూమి ఇస్తా, నీకో రెండు ఎకరాలు భూమి ఇస్తా. అక్కడ ఆరు ఎకరాలు ఇద్దరికి వాడ ఒడ్డు తీసేయి.
ఆరు ఎకరాలా మా ఇద్దరికా?
ఆ, బైకాడు ఒకటి ఇస్తాడు.
ఒకటి తీసేయాలా?
ఇక్కడ
ఆడ తడక తీసి.
ఈడు ఈడ మంది చెప్పిన శాస్త్రమేనా మా ముచ్చట? మందికి ఓహో అంటాను, మంది చెప్పిన మంది చెప్పిన శాస్త్రానికి వచ్చిన మా ముచ్చట చెప్పుల్ని. ఈయన ముచ్చట చూడు, మీకు నాలుగు ఎకరాలు ఎత్తా, వీనికి రెండు ఎకరాలు ఎత్తా, ఆరు ఎకరాలు పట్టుకొని ఇంకా భూమిని చూసుకొని పోవడం అనుకున్నా వాడి కాలు రెక్కలు ఇవ్వయ్యా.
నాలుగు వేల పింఛన్ వస్తుందో
వచ్చింది మంచిదే. అవి నాలుగు వేలు పింఛనా చూసుకొని బతక. ఇలా పుట్ట విన పెట్టాడు నాలుగు వేలు వస్తాయి వానికి.
అంతేనా? కానీ సరే రాదు. ఒక్కరు వాళ్ళకు ఇరవై గుంటాలు, ఇద్దరు వాళ్ళకు మరి ఎకరం, మంది నాటి ఇట్లా ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు ఇట్లా దానం ఇస్తాడా? భూజా అందరికి ఇస్తాంటే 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 ఏడు వందల ఎనభై ఎకరాల భూమిలోనా మరి తన కింద ఉన్నాడు మంత్రి మాల రామన్న. చిన్నప్పటికి అంతే నా కింద పని చేస్తాండే వాడు నిరుపేదోడు. రా బిడ్డ రా, అందరితో పాటుగా నీకు ఇస్తా అని ఆ మంత్రి రామన్నకు ఎకరం భూమి దానం ఇచ్చిండు. ఏడు వందల ఎనభై ఎకరాల భూమి జాగా దానం ఇయ్యంగా ఇరవై నాలుగు ఎకరాల భూమి జాగా మిగిలింది. నాకిద్దరు కొడుకులే సరి పన్నెండు ఎకరాల కెరకత్తది. మనసులో అనుకోని ఇట్లా దానం ఇచ్చిండా? ఊళ్ళో ఉన్న లోకులు అన్నారు, అయ్యా సిరశిలరాజు అయ్యా నువ్వు ఇంట్లో రేపు మంచిలే మరి దునుకో బిడ్డ అన్నావు, పట్ట చేసినావా? నీ ప్రాణం వెళ్ళిపోయినాక నీ కొడుకులు ఎదురు తిరిగారే మా కన్నతని ఉన్నప్పుడు భూజాన్ని దానం ఇచ్చింది అన్న పట్ట చేసిండారా అని భూలో జార వేసుకుంటారు అయ్యా సిరశీల రాజా. మా కాదారు పెట్టవయ్యా ఎవరు పెరిగిన వాళ్ళ పట్టేయ అంటే ఈ మాట నిజమే బిడ్డ, ఇచ్చిన సొమ్ము అడిగేది ఇష్టం లేదు మళ్ళా అని ఆ సంతకం మీద ఇది ఎవరి భూమి వాళ్ళకే అనిట్టు సిరశీల అని భూములన్నీ చూడవమ్మా రారా పట్ట కూడా ఎత్తానమ్మా రారా సిరశీల రాజునమ్మా రారా బిడ్డలారా ఎవరు పెరిగిన వాళ్ళ పట్ట వేసినా అని ఎవరి చేతిలో వాళ్ళ చేతిలో కాగితాలు పెట్టి ఇంటికి పంపించానమ్మా. మరి సిరశీల మహారాజు భార్య కొడుకులు ఎదుర్కొంటా పూజ
ఓ మనిషి పోతానా పోతానా? పట్టు మునిగినట్టున్నది, మోటార్ మునిగిందా?
ఏ మళ్ళాతోడు మళ్ళాతోడు
ఊటకల్లా బాయ్ ఉన్నట్టున్నది. కట్టపుల్ల పని కరెంటు.
మంచిగా చెప్దాం.
అయ్యా రాముడు రామ రాఘవ సిరశీల మహారాజు కొడుకులు వదలకుండా భార్య వదలకుండా భూములు దానం ఇచ్చిండు. ఈ మాట నా భార్యతోడు చెప్తున్నానని కచేరీ బంద్ పెట్టిండు. ఊళ్ళో ఉన్న లోకాన్ని ఎవరింటి వాళ్ళ ఇంటి ఉమ్మన్నాడమ్మా. అయ్యా లోగిల్లా వేటకైనా రాజు వద్ద ఉన్నాడమ్మా, లోగిల్లా వేటకైనా. అయ్యా వడమేడాలెళ్ళినాడా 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 సిరశీల రాజు దళాన లోగిల పడి రానవచ్చనమ్మా. అమ్మా శకుంతలదేవి
నాదా నిన్న మొన్న సాయంకాలం దాకా నువ్వు కచేరీ కాంచి ఇంటికి రాకపోయేది, ఇలా పోయి అట్లా పోయి ఇట్లా వచ్చినావు.
మామ
నాదా అల్లగాని ఇవాళ ఇంటికి వచ్చినావు. ఇంటి కాళ్ళ దసరాలు మర్చిపోయినావా? మైకం మర్చిపోయినావా? కత్తివయ్యా.
మామ శకుంతల నేను ఎందుకో రాలేదు, నీకు తెలియకుండా నీ ఒక పని చేసిందమ్మా.
నాదా అది మంచి పనా చెడు పని అయ్యా?
ఏదో పని అంటే మన ఊళ్ళో ఉన్న మంది కాపులు కరణాలు గొల్ల కుర్మ సరసపడైన కురాణ పద్దెనిమిది జాతిల మంది ఊళ్ళో మూట ఆరుకొని పిల్లలు తీసుకొని పడే రాజ్యం బత్తాన్ని పోతుంటే బిడ్డరా మీ ఊళ్ళో ఉన్న లోక మేనకని ఎవరంటే రాజ్యం వేలాలే, నా భూమిని ఆస్తి మొత్తము ఏడు వందల ఎనభై ఎకరాల భూమిని బిడ్డ మీకు ఎంతమంది పిల్లలు అంటే అంతమంది దానం ఇస్తానని భూములు దానం దానం చేసిన దానం అయ్యంగా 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 పన్నెండు ఎకరాలు మిగిలింది.
పన్నెండు ఎకరాలు ఇరవై నాలుగు ఎకరాలు
మరి ఇరవై నాలుగు ఎకరాలు మిగిలిందా?
మరి
ఆ మన కొడుకులకు చేరి పన్నెండు ఎకరాలు పట్ట చేసిన నీ తెలియకుండా ఒక తప్పని చేసినమ్మా.
నాదా ఎంత చక్కని పని చేసినవే నాదా నాద తిరతేల రాజా రాఘవ రామచంద్ర. ఊరేలే ప్రభుత్వం అయితే పాలు వంగినట్టు ప్రజలు వంగాలంటారయ్యా. మరి ప్రజలు పరిపాలన చేస్తే ప్రభువుడు ప్రజల కష్టం తెలుసుకొని కష్టం వచ్చినప్పుడు భరించి మరి కష్టం తీరినాక కనుక పది వసూలు చేసుకోవాలి. నాదా ఇవాళ కనుక ప్రజల కష్టం తెలుసుకున్నావు, ఎల్లకాలం వాళ్ళ దీవెన మనకుంటది. ఒకరిని ముంచితే అది పాపం, ఒకరికి సాయం అయితే ఆ పుణ్యం మనకు మన పిల్లలకు అక్కడికి వస్తుందని భార్య భర్తలు సంబరపడ్డారు. చెరి పన్నెండు ఎకరాల భూమి కొడుకులకు పట్ట చేసిందా, చెరో ఇల్లు కట్టించిండ్రు. వాళ్ళు ఇంట్లో ఉన్నారా? ఇట్లా రోజులు కడతా ఉంటే అట్లా సంబరపడితే అంటే చూడు ఆ తల్లి శకుంతలకైనా భగవంతుడి సంతానముడు కడుపులో నములకై ములిసినమ్మా. అమ్మా దాసులారా, అమ్మా నేను సంతానం కొరకు పోయినా కడుపులో తిరిగినట్టు అంత ఎత్తినట్టు అవుతుంది.
అనిపిస్తుందమ్మా, అనిపిస్తుంది. గాలి వాతావరణం అంటలేనా?
ఎందుకే అట్లా?
తూర్పు గాలి పెడితే ఒక రకం కనిపిస్తుంది, పనవడి గాలి పెడితే ఒక రకం కనిపిస్తుంది, పైర గాలి పెడితే పనమంత మజ్జు మజ్జు మత్క మత్క పండుడు, కర్తక కర్తక తిరుడు, కూసున్న కాడ కొత్త గంజులు ఉంచుడు, మళ్ళీ ఊంచింది నాకు కూడా.
లంజముండా ఇంకా ఉంచింది నాకు కారే
ఓ బా ముచ్చట గురి.
ఊరికి కొడతాను పాడుగాను.
ఓ బాలుల్లి ఏం లేదా ఓకే.
కానీ అట్లా కాదే, ఒళ్ళంత బరువు అవుతుంది, అంత ఎట్నో ఎట్నో అవుతుంది.
ఏ తప్పినాక తిప్పదానవా?
ఏంటిదే తిప్పేది, ఏంటి తప్పింది?
అయ్యో నీకు ఆడ తప్పిందంటే.
అదే నాకు కనుక నేను భగవంతుడు సంతానం ఇచ్చిండు. మరి మేము సురా ముప్పై మూడు కోట్ల దేవతల పూజ చేస్తే భగవంతుడు కనుకనేమి సంతానం ఇచ్చిన సంబరపడకుండా అరే ఓ లచక్క ఏ మూతలు పెడతాను ఊరికే గల్లర పిల్లలు ఏం లేదు. ఒక్క అంత కూడా పది మంది లేరు ఊరికే గల్ల పిల్లలు పెడతాను. మరి ఆనాడు చూడు శకుంతలదేవికి భగవంతుడిన ఫలము చూడరా నానా. గోగుల్లో గోగుల్లో గొగ్గేసి గడియల్లా పోకరింతాలాయే. గోగుల్లో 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 రెండేసి గడియల్లా రోతమోతోనాయే. గోగుల్లో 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 మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే.
ఆగు, మున్పటి కాన్పులు కాదు అవ్వు.
ఎందుకే? ఏందో
కొద్దిగా అట్టి ఇట్లా కాగానే బెడ్ రెస్ట్ అంటారు. హాస్పిటల్ పోగానే బెడ్ రెస్ట్ అన్న వల్లే ఇక చూసినావా మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా అత్త సంబరపడుతుంది, ఇటు కోడలు సంబరపడుతుంది.
ఎందుకో?
మంచం మీద కోడలు వండుకున్న వాళ్ళే అత్త ఉడుచుకుంటూ అత్త అంటే చూసినావా మా అత్త ఎట్లు ఉడుతుంది,
అయ్యో
మా అత్త ఎట్లు ఉడుతాను అని అత్త సంబరపడుతుంది. ఆ కోడలు అట్లా సంబరపడుతుంది. అత్తేమో ఇక నేను అత్త ముసలి దాన్ని ఎత్తుకొని ఇంటికాడ కూర్చుండవచ్చునని కోడలు ఇటు
అమ్మ గోగుల్లో గోగుల్లో మూడేసి గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో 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 ఐదేసి గడియల్లా ఆవుతోలో ఓకే. గోగుల్లో గోగుల్లో అలనాడు సత్యకాలం ఆ తల్లి కుదురు కడియ కొద్ది కనుక నేమి గర్భిణి ఏర్పడతా ఉన్నదమ్మా. నాకు ఇద్దరు కొడుకుల తర్వాత ఆడపిల్ల జన్మించయ్యా. గోగుల్లో గోగుల్లో ఆరేడు గడియాలే కడతా ఉన్నాయమ్మ. గోగుల్లో గోగుల్లో అలనాడు సత్యకాలం కడిల కొద్ది గర్భిణి ఏర్పడుతుంది. అంటే ఆరు గడియలు ఏడు గడియలు ఎనిమిది గడియలైనా అంటే కాతలకి తొమ్మిది గడియలు సంపూర్ణమైతే ఉన్నాయి. నడుముల కడుకుని నాన్న బాధ కలుగుతుంది. మిల్లు ఎరిగినట్టు మీద కూలినట్టమ్మా.